ఈ వార్త కోసం కొన్ని రోజులుగా ఎదురు చూసింది ఆంధ్రజ్యోతి. ఏంటంటే కొన్ని రోజులుగా పులివెందులకు సంబంధించిన ఒక్క వార్త కూడా ఇలా అక్కడ ఉప ఎన్నిక జరుగుతుంది, అక్కడ ఇలాంటి కండిషన్ ఉంది, ఈ విధంగా కోయ ప్రవీణ్ ఈ విధంగా వాళ్ళని వైసీపీ వాళ్ళని ఈ విధంగా అన్నాడు, అలా చేశాడు, ఇలా జరిగింది అనేవి ఏవి రాయల. జగన్ కామెంట్లు ఏంటి ఏవి ఇవ్వకుండానే, ఎక్కడ అప్డేట్ ఇవ్వకుండా జస్ట్ జగన్ కోటపై టీడీపీ జెండా అనే ఒకానొక లైన్ రాయడానికి కొన్నాళ్ళ పాటు ఎదురు చూసి ఫైనల్గా దో టీడీపీ అభ్యర్థి లతారెడ్డికి ఆరు వేల మూడు వందల ముప్పై మూడు భారీ ఓట్ల ఆధిక్యత. ఒంటిమిట్టలో దేశం అభ్యర్థి మృదు ముద్దు కృష్ణారెడ్డి జయకేతన్. ఇది ఎన్నికల అధికారి నుంచి ధృవీకరణ పత్రం అందుకున్న మారెడ్డి లతారెడ్డి. ఇది నాడు ఉమేష్ చంద్ర, నేడు కోయ ప్రవీణ్. ఇప్పుడు ఇచ్చింది ఆ వార్త. అది సంగతి.